మిరాయి సినిమాలో చూపించినట్టుగా అగస్త్య మహర్షిని చూస్తే భూత ప్రేత పిశాచాలు వణికిపోతాయా? త్రేతాయుగంలో ఇలువల అనే భూతానికి తన రూపం మార్చుకునే శక్తి ఉండేది. వాతాపి అనే ఇంకో భూతానికి ఆహారంలా మారిపోయే శక్తి ఉండేది. వీరిద్దరూ కలిసి బాదామి ప్రాంతంలో ఆహారం వెతుక్కుంటూ వచ్చిన ఋషులతో ఇలువల ఒక ఋషిగా తన రూపాన్ని మార్చుకుని భోజనానికి ఆహ్వానించేవాడు. వాతాపి ఆహారంగా మారి ఋషులు ఆహారం భుజించాక వాతాపి కడుపు చీల్చుకుని బయటకు వచ్చేవాడు. దాంతో వారంతా చనిపోయేవారు. ఇలా కొన్ని వేల మంది ఋషులను చంపుతూ పైశాచిక ఆనందం పొందుతూ ఉండేవారు. ఒకరోజు అక్కడికి అగస్త్య మహర్షి అతిథిగా వచ్చి శివుడి వరంతో ఆహారంగా తన కడుపులోకి వెళ్ళిన వాతాపిని జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని అరిగించుకుంటాడు. ఇలువలను కూడా వధించేస్తాడు. కానీ అప్పటికే భూతాల కారణంగా ప్రాణనష్టం జరిగిన ఆ ప్రదేశాన్ని శుద్ధి చేయడానికి ఆయన తన తపశ్శక్తితో ఒక పెద్ద సరస్సును సృష్టించాడు. ఆ సరస్సును నేడు అగస్త్య సరస్సు అని పిలుస్తాం. ఆ సరస్సు ఒడ్డుననే కాలక్రమేణా భూతనాథుడి ఆలయం నిర్మింపబడింది. మీ జీవితంలో ఒక్కసారైనా అక్కడి సరస్సులో స్నానం చేసి భూతనాథుణ్ణి సందర్శించండి. హరహర మహాదేవ అని కామెంట్ చేయండి.